ఫైనల్గా నీ గోల్ ఏంటి?
నా గోల్ అంటూ ఏముంది అంటే అన్న, నాకు దేవుడు ఒక వరం ఇచ్చిండు. ఏం వరం? పాడే వరం ఇచ్చిండు. సో దాని ద్వారా నేను జనాలకి పరిచయం అవ్వాలి. ఇప్పుడు కొంతమంది, చాలామంది ఏంటి అంటే, అబ్బా మనకు పాడితే పైసలు వస్తాయి మనం అనుకుంటారు కొంతమంది. నేను కొంతమంది చెప్తున్నాను, ఏదైనా కూడా మనకి మనం ఏమిటి కోసం కష్టపడతామన్నా, మనం ఏదైనా కష్టపడితే రూపాయి వస్తుంది అనేది.
4 రూపాయలు వస్తే ఏదో ఉపాధి అని. అవును,
సో నా ఆశ ఏంటి అంటే నేను పాడాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, అలాగే మంచిగా సంపాదించుకొని ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా. యాక్చువల్గా అయితే ఇల్లు లేదు మాకు బేసిక్గా.
ఇప్పుడు ఇల్లు లేదు,
సో ఇదేదో సానుభూతి కోసం అయితే చెప్పట్లేదు, సానుభూతి కోసం ఏదో నాకు అని చెప్పట్లేదు.
ఇప్పుడు రెంటేనా ఇక్కడ? రెంటే.
ఆనెస్ట్గా నాకు ఇల్లు లేదన్న. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, చేసుకున్నారు, ఇద్దరు ఆడపిల్లలే, నా మహాలక్ష్ములు వాళ్ళిద్దరు.
ఓకే, ఇద్దరు పాపలేనా? ఓకే ఓకే.
సో వాళ్ళ కోసం కష్టపడాలి, ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళ ఆడపిల్లలు కాబట్టి రెంట్ హౌస్లలో ఉంటే ఇబ్బంది అయిపోతుంది. ఫ్యూచర్లో వాళ్ళు పెద్దగా అవుతుంటారు కాబట్టి ఒక ఇల్లు వాళ్ళ కోసం నేను చేసుకోవాలని పోరాడుతున్నాను అన్న. ఇల్లు కోసం, ఇల్లు ఒకటి అంతే.
ఓకే.